నమస్తే, నేను మారుతీరామ్. వన్ వాయిస్ న్యూస్కు స్వాగతం. రైతులు ధాన్యం కొనుగోలు సమయంలో తప్పనిసరిగా కొనుగోలు చేసిన బిల్లులు తీసుకోవాలని, అలాగే సన్నరకం ధాన్యం విత్తనాలు కొనుగోలు చేసి బిల్లులు పంట పండే వరకు కాపాడుకోవాలని, ఇన్సూరెన్స్ ప్రభుత్వం చెల్లిస్తుంది కాబట్టి ప్రకృతి వైపరీత్యం వల్ల పంట నష్టం జరిగినట్లయితే పంటకు సంబంధించి నష్టపరిహారం వచ్చేందుకు అవకాశం ఉందని మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల వ్యవసాయాధికారి లక్ష్మీ ప్రవీణ్ అన్నారు. చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని పలు ఎరువులు, విత్తనాల దుకాణాలను ఆయన తనిఖీ చేశారు. దుకాణాలకు సంబంధించిన లైసెన్సులను, పలు రికార్డులను ఆయన పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నకిలీ విత్తనాలు రైతులకు అందిస్తే వ్యాపారులపై విత్తన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందని, రైతులు విత్తనాలు కొనుగోలు చేసే సమయంలో తప్పనిసరిగా బిల్లులు తీసుకోవాలని, అనుమతులు ఉన్న డీలర్ల వద్దనే విత్తనాలు కొనుగోలు చేయాలని ఈ సందర్భంగా ఆయన రైతులకు సూచించారు. వ్యాపారస్తులు రైతులకు తప్పనిసరిగా బిల్లులు ఇవ్వాలని, ఎవరైనా నకిలీ విత్తనాలు అమ్మినట్లయితే వారిపై శాఖాపరమైన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారి లక్ష్మీ ప్రవీణ్తో పాటు వ్యాపారస్తులు పాల్గొన్నారు.
Speech.
జిల్లా అధికారుల ఆదేశాల మేరకు శంకరంపేట మండలంలో ప్రతి రోజు మినిమం రెండు షాపులు ఇన్స్పెక్ట్ చేయాల్సిన ఆదేశాలు ఉండడం వల్ల మేము ఇవాళ శంకరంపేటలోని ఆగ్రో రైతు సేవా కేంద్రం మరియు లక్ష్మీ ఆగ్రో ట్రేడర్స్లో విజిట్ చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా మేము నకిలీ విత్తనాల గురించి, అట్లాగే సన్నవరి వడ్లు ఎంత సేల్ అవుతున్న దాని గురించి, అట్లాగే రైతులకి విత్తనాలు తీసుకునే జాగ్రత్తల గురించి మేము రోజు ప్రతిరోజు మనకి రైతులకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో భాగంగా మేము ఈ రోజు ఇక్కడ విజిట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మన రైతులు కొనుగోలు చేసే సమయంలో షాప్ వాళ్ళు బిల్లు తప్పనిసరి ఇవ్వాలా. ఆ బిల్లు మీద లాట్ నెంబర్ కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కానీ, ఇతర వివరాలు రాసి ఉంటే అవి రాసి కంపల్సరీ మెయింటైన్ చేసుకొని కింద రైతు సంతకం తీసుకొని వీళ్ళకి పక్కన ఒక రిజిస్టర్ పెట్టినాము. ఆ రిజిస్టర్ కూడా రైతుల డేటా ఎంటర్ చేయాల్సి వస్తుంది. ముఖ్యంగా సన్న సన్న వడ్లు కొన్న రైతులందరికీ కూడా డేటా ఎంటర్ చేస్తుంది కాబట్టి మేము ఇది గవర్నమెంట్ పంపిస్తాము. ప్లస్ ఈ సంవత్సరం రైతులకి ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది కాబట్టి ప్రతి రైతు ఖచ్చితంగా బిల్లు తీసుకోవాలా, బిల్లుతో పాటు బ్యాగు పంట అయిపోయే కాలం వరకు ఉంచుంటే వీటి మధ్యలో ఎటువంటి ఆ, ప్రకృతి వైపరీత్యాల వల్ల ఎటువంటి నష్టం జరిగినా ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రైతులందరికీ విన్నపం ఏమంటే బిల్లు బిల్లుతో పాటు ఆ బ్యాగ్ కూడా పంట కాలం అయిపోయేదాకా మేము జాగ్రత్తగా ఉంచుకుని తెలియజేస్తున్నాం.